ప్రస్తుతం మన దక్షిణాసియా దేశాలైన శ్రీలంక, బంగ్లాదేశ్, ఇప్పుడు నేపాల్ వరుసగా పెద్ద సంక్షోభాలను ఎదుర్కొంటున్నాయి. ఆర్థికంగా, రాజకీయంగా కుదేలైపోతున్నాయి. ఎందుకు ఇలా జరుగుతుంది? ఎక్కడ తప్పు జరిగింది? మనం ఈ వీడియోలో క్లారిటీగా చూద్దాం. ముందుగా శ్రీలంక గురించి మాట్లాడుకుందాం. రెండు వేల ఇరవై రెండులో శ్రీలంక పూర్తిగా దివాలా తీసింది. డాలర్లు లేక ఇంధనం దిగుమతి చేయలేక పెట్రోల్ బంకులు ఖాళీ అయ్యాయి. మందులు, ఆహారం కూడా ప్రజలకు అందలేదు. పర్యాటక రంగం ఒకప్పుడు శ్రీలంకకి ప్రధాన ఆదాయం. కానీ ఈస్టర్ బాంబు దాడుల తర్వాత అది పూర్తిగా దెబ్బతింది. కరోనా వచ్చిన తర్వాత పరిస్థితి మరింత దారుణంగా మారింది. ప్రభుత్వం ఎరువులపై ఒక్కసారిగా నిషేధం పెట్టడంతో రైతులను కూలదోసింది. ఈ కష్టాలన్నింటి మధ్య అప్పుల భారం మరింత పెరిగింది. చివరకు ప్రజలు రోడ్లపైకి వచ్చి భారీ నిరసనలు చేశారు. అధ్యక్షుడు రాజపక్సే దేశం వదిలి పారిపోయారు. ఈ సమయంలోనే ఐఎంఎఫ్ ముందుకొచ్చి రెండు పాయింట్ తొమ్మిది మిలియన్ డాలర్ల బెయిలౌట్ ఆమోదించింది. ఇప్పటికీ దశల వారీగా ఆ డబ్బు విడుదలవుతుంది. తర్వాత బంగ్లాదేశ్. ఈ దేశం గార్మెంట్ ఎగుమతులపై ఎక్కువ ఆధారపడింది. దాంతో ప్రపంచ మార్కెట్లో డిమాండ్ తగ్గగానే బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థ కుదేలైంది. ఇంధన దిగుమతుల ఖర్చు పెరిగి దేశం డాలర్ల కొరతలో పడింది. ద్రవ్యోల్బణం ఆకాశాన్ని తాకింది. ఆహారం, ఇంధనం ధరలు పెరగడంతో ప్రజలు నలిగిపోయారు. ఇంతలో రాజకీయ అస్థిరత కూడా మొదలైంది. ప్రధాని షేక్ హసీనా ప్రభుత్వంపై నిరసనలు పెరిగాయి. ఆమెపై నియంతృత్వ ఆరోపణలు వచ్చాయి. ఐఎంఎఫ్ ఇప్పటికే సహాయం చేసింది కానీ సరిపోలేదు. ఇప్పుడు మళ్ళీ అదనంగా ఏడు వందల అరవై రెండు మిలియన్ డాలర్ల సహాయం కోరుతుంది. మొత్తం సహాయం నాలుగు పాయింట్ ఒకటి బిలియన్ డాలర్లకు చేరే అవకాశం ఉంది. ఈ క్రమంలో బంగ్లాదేశ్ కూడా శ్రీలంక తరహాలో సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. ఇప్పుడు తాజా ఉదాహరణ నేపాల్. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ తొమ్మిదిన ప్రధానమంత్రి కేపీ శర్మ రాజీనామా చేశారు. దానికి కారణం దేశవ్యాప్తంగా జెన్జెడ్ యువత ఆధ్వర్యంలో జరిగిన భారీ నిరసనలు. అవినీతి, నిరుద్యోగం, సోషల్ మీడియా పరిమితులపై యువత తిరుగుబాటు చేసింది. ఈ నిరసనలో కనీసం పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. నేపాల్లో దశాబ్దంలో పదే పదే ప్రభుత్వాలు మారుతూ వచ్చాయి. ఏ ఒక్క ప్రభుత్వం కూడా తన పదవీ కాలాన్ని పూర్తి చేయలేకపోయింది. దీంతో పెట్టుబడులు, యువతకి ఉద్యోగాలు, ఆర్థిక వ్యవస్థ స్థిరంగా లేకపోవడం వల్ల ప్రజలు విసిగిపోయారు. ఈ పరిస్థితుల్లోనే ఒత్తిడి పెరిగి చివరికి కేపీ శర్మ రాజీనామా చేయాల్సి వచ్చింది. మొత్తంగా ఈ మూడు దేశాలను ఒకే లైన్లో చూస్తే సమస్యలు స్పష్టంగా అర్థమవుతాయి. విదేశీ అప్పులు ఎక్కువ, ఆర్థిక విధానాలు, ప్రజల అవసరాలు పట్టించుకునే నాయకత్వం, అవినీతి ఇవన్నీ కలిపి సంక్షోభాలకు దారితీశాయి. దక్షిణ ఆసియా దేశాలు ఈ పరిస్థితి మన అందరికీ ఒక పాఠం చెప్తుంది. బలమైన నాయకత్వం, ఆర్థిక విధానాలు లేకుండా ప్రజల అవసరాలు పట్టించుకునే పాలన. శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్ ఈ మూడు దేశాల పరిస్థితి మనకి ఇదే చెబుతుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.